హలో నమస్తే, నేను journalist ynr. అధికారంలో ఉన్నప్పుడు అంతా బాగుంటుంది, అధికారంలో ఉన్నప్పుడు అంతా తమ కంట్రోల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది పట్ల, కొన్ని వ్యవస్థల పట్ల, కొన్ని విమర్శల పట్ల మన దృక్పథం వేరుగా ఉంటుంది. కానీ ఒకసారి పవర్ పోయిన తర్వాత ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది అనేది అర్థమవుతుంది. రాజకీయ నాయకులకు ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా చాలా సందర్భాల్లో ఇటువంటి అనుభవాలను వాళ్ళు బయటకు చెప్పడం చూస్తూ ఉంటాం. తాజాగా BRS party working president KTR కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఒక ట్వీట్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం పట్ల సోషల్ మీడియాలో రకరకాల కామెంట్స్ చూస్తూ ఉన్నాము. అటువంటి కామెంట్స్లో ఒకటి ఇక్కడ మీ దృష్టికి తీసుకొస్తున్నాను అంటూ ట్విట్టర్లో ఆయన పోస్ట్ పెట్టారు. ఏంటి ఆ పోస్ట్ అంటే, ఆ 32 మెడికల్ కాలేజీలు తెలంగాణ రాష్ట్రంలో మేము ఏర్పాటు చేశాము, కానీ 32 youtube ఛానల్స్ కనుక పెట్టుకొని ఉంటే మేము అధికారంలోకి వచ్చేవాళ్ళమేమో అని. youtube ఛానల్స్ ద్వారా ప్రభుత్వం పైన చాలా తీవ్రమైన చాలా విమర్శలు చేయడం ద్వారా ప్రభుత్వానికి నష్టం జరిగింది అనే విషయాన్ని ktr ఇప్పుడు గమనిస్తున్నారు. కేవలం social media, youtube ప్లాట్ఫామ్సే బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కారణమయ్యాయనే విషయాన్ని ఆయన అంగీకరిస్తున్నారు. నిజానికి బీఆర్ఎస్ పార్టీకి అనుకూల మీడియాగానే రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రధానమైన మీడియా అంతా ఉంటూ వచ్చింది. మొత్తం ఆల్మోస్ట్ satelite media కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఆల్మోస్ట్ అందరూ బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగానే ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం, వ్యతిరేకంగా రాస్తున్నాం అంటూ పైకి బిల్డప్లు ఇచ్చే కొన్ని పేపర్లు కూడా ఎన్నికల సమయంలో కాళ్ళు చేతులు కట్టేసుకొని బీఆర్ఎస్ పార్టీ కోసం, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగానో లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి కనీసం వ్యతిరేకంగా రాయకుండా ఉంటూ వచ్చే ప్రయత్నం చేశాయి. అటువంటి పేపర్లు ఎందుకు అలా చేసాయో తెలియదు. సో ఆ పేపర్లు అలా చేయడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరిగింది అనేది నా అభిప్రాయం. ఇంకో సందర్భంలో చెప్తాను. సో ఇప్పుడు ktr ఆలోచన ఏంటి అంటే, youtube ఛానల్స్ ప్రజల మైండ్ సెట్ని మారుస్తున్నాయి అని, youtube ఛానల్స్లో జరుగుతున్న ప్రచారాన్ని ప్రజలు నమ్ముతున్నారు అని. సో ఈవెన్ ప్రభుత్వానికి సంబంధించిన మంచి చెప్పాలన్నా, ప్రభుత్వంపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలన్నా అది youtube ప్లాట్ఫామ్స్లో జరుగుతున్న ప్రచారాన్ని youtube ప్లాట్ఫామ్స్ వేదికగానే తిప్పికొట్టాల్సిన అవసరం ఉంటుంది. సో youtube ఛానల్స్లో జరుగుతున్న ప్రచారాన్ని మిగతా ప్లాట్ఫామ్స్లో కౌంటర్ చేయడం ద్వారా లాభం ఉండదు అనే విషయం KTRకి అర్థమైందనేది మనకు అర్థమవుతోంది. సో అసలు youtube ఛానల్స్ని కన్సిడర్ చేయకుండా, పట్టించుకోకుండా, వాటిని అసలు మీడియాగానే చూడకుండా పక్కన పెట్టడం వల్ల జరిగిన నష్టం ఏంటో బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు బోధపడుతోంది. సో ఆయన డెవలప్మెంట్ చేసి ఉండొచ్చు, ఇంకేదో చేసి ఉండొచ్చు, ఇంకేదో చేసి ఉండొచ్చు, కానీ రాజకీయంగా ఎలక్షన్ టైంలో కౌంటర్ చేయాల్సిన చోట కౌంటర్ చేయలేకపోయామనేది ఆయన ట్వీట్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆయన ట్వీట్ తర్వాత social media ఏ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీని గడిచిన ఎన్నికల సందర్భంగా ఇబ్బంది పెట్టింది అనే విషయం మనం అర్థం చేసుకోవచ్చు. సో social media ఎంత పవర్ఫుల్గా మారిపోయింది అనే విషయం అర్థం చేసుకోవచ్చు. సో ఆ రాజకీయ పార్టీలు కూడా ఇప్పుడిప్పుడే దాన్ని అర్థం చేసుకుంటున్నాయనే విషయం ktr tweet తర్వాత మనకు తెలుస్తోంది. సో మొత్తంగా రాజకీయ పార్టీలు కూడా ప్రధాన మీడియా, ఈవెన్ ప్రజలు కూడా ప్రధాన మీడియాని ఏ స్థాయిలో నమ్మాలో, ప్రింట్ మీడియాని ఏ స్థాయిలో నమ్మాలో, సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారో ప్రజలు విని అర్థం చేసుకుంటున్నారనే విషయం ఖచ్చితంగా ktr tweet ద్వారా, రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ శాటిలైట్ మీడియాస్ కావచ్చు, మిగతా ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఏం రాస్తున్నారు, ఎందుకు రాస్తున్నారు, ఎవరి కోసం రాస్తున్నారు అనేది ప్రజలకి ఒక అవగాహన ఉంది. డిజిటల్ మీడియాలో ఎవరు ఎవరిని కంట్రోల్ చేయలేరు కాబట్టి ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు స్వేచ్ఛగా స్పష్టంగా చెప్తున్నారు అని ప్రజలు నమ్ముతున్నారనే విషయం అర్థమవుతోంది. youtube ఛానల్స్లో, సరే అన్ని ఛానల్స్ కాకపోయినా youtube ఛానల్స్లో వాళ్ళు చెప్తున్న మాటలలో వాస్తవం ఉంది అని, నిజముందని ప్రజలు నమ్ముతున్నారనే విషయం తెలంగాణ ఎన్నికల ఫలితాల్లో తేలింది అనే విషయం అర్థమవుతోంది. సో ktr ఆలోచన ప్రకారం, ktr లెక్క ప్రకారం youtube ఛానళ్ళ దుష్ప్రచారం కారణంగా ఓడిపోయామని వాళ్ళు అనుకుని ఉండొచ్చు, కానీ youtube ఛానల్స్ ప్రభావితం చేశాయనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. youtube ఛానల్స్ ద్వారా కూడా ప్రజలకు మనం ఏం మంచి చేసామో చెప్పాల్సిన అవసరం ఉంది. youtube ఛానల్స్లో ఎవరో ఏదో మాట్లాడితే పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటూ లైట్ తీసుకుంటే జరిగే నష్టమేంటో బీఆర్ఎస్ పార్టీ ఫేస్ చేసింది. ఇకపైన రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు, ప్రభుత్వాలు కూడా youtube ఛానల్స్ పట్ల మరింత బాధ్యతగా, మరింత జాగ్రత్తగా, మరింత జాగరూకతతో ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా కనబడుతోంది. Thank you.